ఫారెస్ట్ బీటీ ఆఫీసర్కి సంబంధించిన పార్ట్ బి సిలబస్ అంటే జనరల్ సైన్స్కి సంబంధించి ఎగ్జామ్లో అడిగేటటువంటి ఇంపార్టెంట్ టాపిక్స్ అనేది రోజుకో వీడియో వస్తుంది. వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనకు ఈ ఎగ్జామ్కి కనీసం వన్ మంత్ కూడా ఇంకా టైం లేదు, ఇంకా లేట్ చేయకుండా ఫస్ట్ టాపిక్ వచ్చేసి renewable and non renewable source of energies. ముందుగా రెన్యూవబుల్ సోర్స్ ఆఫ్ ఎనర్జీస్ అంటే పునరుత్పత్తి చెందే ఇంధన వనరులు. ఇవి మనం ఎంత వాడినా కూడా తిరిగి పునరుత్పత్తి అవుతూనే ఉంటాయి. అందువల్ల వీటిని పునరుత్పత్తి చెందే ఇంధన వనరులుగా పిలుస్తారు. వీటిని సాంప్రదాయేతర ఇంధన వనరులను కూడా పిలుస్తారు. ఈ సాంప్రదాయేతర ఇంధన వనరులకు ఎగ్జాంపుల్స్ వచ్చేసి మనకు సోలార్ ఎనర్జీ, అదేవిధంగా విండ్ ఎనర్జీ, అదేవిధంగా జియో థర్మల్ ఎనర్జీ, అదేవిధంగా హైడ్రో ఎలక్ట్రిసిటీ, అదేవిధంగా టైడల్ ఎనర్జీ, ఇవన్నీ కూడా మనకు renewable energy కిందకి వస్తాయి. అదేవిధంగా నెక్స్ట్ వన్ వచ్చేసి non renewable source of energies అంటే పునరుత్పత్తి చెందని ఇంధన వనరులు. ఇవి మనం ఎక్కువ వాడే కొలది తిరిగి పునరుత్పత్తి చెందకుండా తరిగిపోతూ ఉంటాయి. అందువలన వీటిని పునరుత్పత్తి చెందని ఇంధన వనరులుగా పిలుస్తారు. మన భారతదేశంలో వీటిని అనాదిగా వాడుతూ వస్తున్నాం. అందువల్ల వీటిని సాంప్రదాయ ఇంధన వనరులుగా పిలుస్తారు. ఈ సాంప్రదాయ ఇంధన వనరులకు మనకు ఎగ్జాంపుల్స్ వచ్చేసి బొగ్గు, పెట్రోల్, ముడి చమురు, సహజ వాయువు, అణు విద్యుత్ అనేవి మనకు సాంప్రదాయ ఇంధన వనరులకు ఎగ్జాంపుల్స్గా చెప్పుకోవచ్చు. ఈ ఎగ్జాంపుల్స్ అనేది మనకు ఎగ్జామ్లో ఎక్కువగా అడుగుతూ ఉంటాడు. మిగిలిన మరిన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.